భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మహర్షి, మేము ఎప్పుడు వెళ్ళిపోవాలనుకున్నా ఈ మహారాజు దశరథుడు ఏదో ఒక విధంగా ఆపు చేస్తున్నాడు. మాకంతా తెలుసు, ఈ మహారాజు ఆశయం వెనుక తమ సంకల్పం దాగి ఉంటుందని.
<laughs> నిజం మునిరాజా, అయోధ్య నరేంద్రుల వలె మా అభీష్టత కూడా ఇట నుండి తమరు వెళ్ళరాదనే.
మనస్ఫూర్తిగా మాకు ఇటు నుండి వెళ్లాలని లేదు. తమరిని శ్రీరాముని దర్శించుకోవడం కంటే అధిక సౌభాగ్యం నాకేముంటుంది? కానీ తమకు తెలుసు కదా, ఇక మేం వెళ్లే సమయం ఆసన్నమైనదని. అందుచే తమరు మహారాజుతో నా గురించి చెప్పండి, ఇక మేము వెళ్లేందుకు అనుమతి ప్రసాదించాలని.
తమ వియోగం బహు కష్టతరం మునివరా. తమ దయ వలన నేడు మా సూర్యవంశ కీర్తి నలుదశలా విస్తరించింది. మా అభ్యర్థన ఒక్కటే, సర్వదా తమ పద సరోజాలకు దూరం కాకూడదని. ఇక్కడ మా వలన ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే నేడు తాము ఔదార్యంతో క్షమించాలి. అంతేగాని అయోధ్యను విడిచి వెళ్ళరాదు. మునివర, ఇప్పుడే అయోధ్య తమ సొంతం. మమ్ము, మా పుత్రులను, సమస్త పరివారాన్ని తమ దాసులుగా భావించి నా కోరికను మన్నించండి.
రాజా, తమరు మా హృదయాన్ని తమ నిశ్చల ప్రేమతో బంధించి వేస్తున్నారు. అందుచే మా మనసులో మోహ దుర్బలత కదలాడుతోంది. అందుచే ఈ పరిస్థితిలో మేము మాలోని మమతానుబంధాల్ని ఛేదించుకోవాలి. అప్పుడే ఒక కర్తవ్య ఫలాపేక్ష పూర్తి అవుతుంది. కానీ మనిషి సన్మార్గ భావనా పథంలో సాగే వేళ అనాచితంగా తాను సామాన్య మమకారాలకు చిక్కితే ఒక మాయాజాలంలో చిక్కుకుంటాడు.
మహర్షి, ఇలా తమరే వెనుకంజ వేస్తే ఇక మా వంటి సాధారణ మానవులింకేం కావాలి? తమరు మహానుభావులు కదా. గతంలో తమ తపోబలంతో మా పూర్వీకులు మహారాజులు త్రిశంకులకై అంతరిక్షంలో ఒక నవస్వర్గ నిర్మాణమే గావించారే.
తమరు మా ఘనత గురించే శ్లాఘిస్తున్నారు. మీరు మా పతన క్షణాలు మర్చిపోయారు. అప్సరస మేనక విరిసిన మోహజాలంలో బంధించి ఇంద్రుడు మా తపోబలాన్ని నాశనం గావించాడు. మా చరిత్ర బహు విచిత్రమైనది రాజా. లక్ష్య శిఖరములు చేరేటప్పుడే మానవుడు అతి జాగ్రత్తగా సంచరించాలి. లేదంటే ఒక్క తప్పటడుగు అతని సహస్ర వర్షాల తపస్సుని ఒక్క క్షణంలో నాశనం చేస్తుంది. అదే మాకు జరిగింది.
అప్సరస మేనక ఇంద్రుని ఆజ్ఞతో మా కోసమని భూలోకానికి వచ్చింది. ఆ సమయంలో మేము మా తపోబల శక్తితో దివ్యత్వం సాధించి పూర్ణసిద్ధిని పొందాం. ఆ కారణంగా మాలో అతీతమైన అహంకారం ఉండేది, మాకంటే మహానుభావులు లేరని. అంతటి మా అహంకారాన్ని ఒక స్త్రీ రూప సౌందర్యంతో తగిన సమయం చూసి తుత్తునియలు చేసింది. మేం సర్వం తెలిసిన వారమైనప్పటికీ నా శరీర మోహంలో పడి లొంగి ఒక్క క్షణకాలంలో మా పవిత్ర తేజస్సుని కోల్పోయాం. మాయ మహాశక్తి కలది రాజా. అది ఎన్నో రూపాలలో మానవుని బంధిస్తుంది. నన్ను మీరు ప్రశంసించి మాట్లాడుతున్నారే, ఈ సమయంలో మాయ మాలో అహంకార రూపం ధరిస్తుంది. ఇది వరకు దేవతుల్య మహర్షి వశిష్ఠులు, దేవర్షులు కూడా గౌరవించేవారు. వీరిపైనే మా శక్తిని దురుపయోగం చేసే మూర్ఖతకు పాల్పడ్డాం. కాని క్షమామూర్తుల కృపతో, దయా స్నేహాలతో మేం మాయ నుండి వెలువడ్డాం. నేడు మరల మేం తమ అపార స్నేహ రూపంలో అదే మాయామోహజలాన్ని చూడగలుగుతున్నాం.
మాది మోహజాలం కానే కాదు ప్రభు. తమ శ్రీచరణాలను పూజించాలనే ఆశతోనే కేవలం మా స్థితిని నివేదించుకుంటున్నాం.
ఈ భావనా నివేదనయే మోహజాలం రాజా. శాస్త్రాల్లో ఉంది, ఎప్పుడు తన సంసారిక కర్తవ్యాన్ని పూర్తి చేస్తాడో తాను వెంటనే తన భార్య, పుత్ర, మిత్ర పరివార భావనా బంధాన్ని తృణమాత్రంగా స్వయంగా వదులుకొని ధర్మ ఆధ్యాత్మిక చింతనను పెంచుకోవాలి. అన్నీ పరిత్యజించాలి. తాను కేవలం మృత్యుద్వారాన ఉన్నట్టు గ్రహించాలి. అందుచేత స్వయంగా తానే జ్ఞానాన్ని వెతుక్కుంటూ వెళ్ళాలి. మహాముని వశిష్ఠ, తమరు మాకు అనుజ్ఞ ఇవ్వాలి.
మునివర, తమరిక్కడున్నందున మీ ఆధ్యాత్మిక ప్రకాశం నలుదశలా విస్తరించింది. దాన్ని వదులుకోవడం మాకు మనస్కరించలేదు. అయినప్పటికీ సాధువులను నదులను నిరోధించుట ఉచితం కానే కాదు. అందుచే రాజా, మేము విశ్వామిత్రుల మాటను సమర్థిస్తున్నాం.
తమరిరువురూ గురుదేవులే. తమ ఆజ్ఞ శిరోధార్యమైనది. గురుదేవ, ఆర్య సుమంతను ఆదేశించండి. తాము బ్రహ్మర్షి పయనానికి ఏర్పాట్లు చేయించండి.
కళ్యాణమస్తు. శాస్త్రాల్లో ఉంది, ఎప్పుడు తన సంసారిక కర్తవ్యాన్ని పూర్తి చేస్తాడో తాను వెంటనే తన భార్య, పుత్ర, మిత్ర, పరివార భావనా బంధాన్ని తృణమాత్రంగా స్వయంగా వదులుకొని ధర్మ ఆధ్యాత్మిక చింతలను పెంచుకోవాలి. అన్నీ పరిత్యజించాలి. తాను కేవలం మృత్యుద్వారాన ఉన్నట్టు గ్రహించాలి. అందుచేత స్వయంగా తానే జ్ఞానాన్ని వెతుక్కుంటూ వెళ్ళాలి.
తనువలిసే వృద్ధ ప్రాయమొచ్చే, తనువలిసే వృద్ధ ప్రాయమొచ్చే, సమరాగానురాగాల పదమే హెచ్చే. మోహమదముల మాటలేలా, ఇక అర్థ జ్ఞానాన్ని ఆర్జించవేలా. జీవితాంతిమాధ్యాయంలో త్యాగాలే ఇక సాధించాలి. రామునికి రాజ్యభారమందించి ఈ జన్మ సార్థకం చేసుకోవాలి. రామునికి రాజ్యభారమందించి ఈ జన్మ సార్థకం చేసుకోవాలి. ఈ జన్మ సార్థకం చేసుకోవాలి.
గురుదేవా, మహారాజు దశరథుల వారు ఆశ్రమానికి వేంచేస్తున్నారు.
మహారాజు దశరథులు ఆశ్రమం.
శతవందనాలు గురుదేవా.
కళ్యాణమస్తు. తమరికి స్వాగతం రాజా. ఈ సాధువు ఆశ్రమానికి ఆకస్మిక ఆగమనమా? ఏదో విశేష ప్రయోజనార్థమై ఉంటుంది.
అవును గురుదేవా, తమతో మేం మా మనసులోని మాట ఏకాంతంలో విన్నవించాలి. నేడు తమ నిత్యకర్మలకు ఆటంకం లేకపోతే నాకు కొద్ది సమయం వినియోగించాలని ప్రార్థన.
అవశ్యం.
సదాశయ, గురుకృప ఉంటే అఖిల మనోరథాలు వ్యయప్రయాసలు లేకనే సఫలమవుతాయి. మేం కూడా ఈ జీవితంలో పొందిన పెన్నిధి అంతా ఈ శ్రీచరణాల పూజ వల్లని. ప్రభు, ఇప్పుడు మా మనసులో ఒకే ఒక అభిలాష అంకురించింది. అది మీ పవిత్ర దీవెనతో రూపం దాల్చాలి. అప్పుడే ఈ జీవితం సార్థకమవుతుంది.
మేం సర్వదా మీకు ప్రసన్నులం రాజా. తాము నిశ్చింతగా మనోభీష్టాన్ని ఎరిగించండి.
హే మునివర, రాముడిప్పుడు సర్వవిధాలా యోగ్యుడయ్యాడు. సేవకులు, మంత్రులు, నగరవాసులు, ఎదురు తిరిగే శత్రువులు కూడా శ్లాఘిస్తున్నారు. సకల ప్రజలకు రాముడంటే అతి ప్రియం. అది మీకు చెప్పనక్కరలేదు. అందుచే మేం అయోధ్యారాజ్య భారాన్ని రామునికి అప్పగించాలనుకుంటున్నాం. ఆచార్య, శ్రీరామచంద్రునికి రాజ్యాభిషేకానికి అనుజ్ఞ ఇస్తే త్వరలో మీ సాన్నిధ్యంలోనే రాముని రాజ్యాభిషేకానికి తగిన ఏర్పాట్లు చేస్తాం. తర్వాత జీవించినా లేకున్నా మాకు ఏ వ్యాకులత ఉండదు.
మహారాజా, తమ మాటతో మాకపార సంతోషప్రాప్తి కలిగింది. తమ తీర్మానం అతి ఉత్తమం, ఉచితం. కాని దీని కొరకు తమరు రాజ్యప్రముఖులను ఆహ్వానించాలి. కొలువులో రాజ్యంలో ఉన్న సామంతరాజులను, సమస్త మంత్రులను, అధికారులను, విజ్ఞానులను, రాజ్య ప్రముఖులను పిలిపించి వారందరి ఆమోదాన్ని స్వీకరించాలి. అలా సర్వసమ్మతంగా రాముణ్ణి అభిషిక్తుణ్ణి చేయాలి. ఇదే తమ వంశ సాంప్రదాయం కదా. తమరలాగే ఆచరించాలి.
పరమ పూజ్యులారా, నేడు విచ్చేసిన సజ్జనులారా, ఇక్ష్వాకు వంశంలో మా పూర్వీకుల వలె మేం కూడా ఇంతవరకు ప్రజలను కన్నబిడ్డలుగా భావించి సదా జన కళ్యాణానికై చాలా సత్కార్యాలు చేశాం. అలాగే గతంలో మా పూర్వీకులు చేసినట్లే అదేవిధంగా జీవిత చివరి దశలో వానప్రస్థ సన్యాసాలు స్వీకరించి మా ఆధ్యాత్మిక ఉన్నతికై సాధన చేయదలుచుకున్నాం.
అందుచేత తామెల్లరి అనుమతి తీసుకుని మా జ్యేష్ఠపుత్రుడు రామునకు ఈ రాజ్యభారాన్ని అప్పగించదలిచాం. మేము త్వరలో రామునికి అభిషేకం చేయదలుచుకున్నాం. నేడు ఈ మా తీర్మానం తామెల్లరకు అనుకూలంగా ఉంటే, అందుకు తామెల్లరూ మనసారా సమ్మతిస్తే ఈ సత్కార్యాన్ని తామెల్లరూ సమర్థించండి. లేదా మా నిర్ణయంలో ఏదైనా లోపముంటే మాకు నిస్సంకోచంగా తమ అభిప్రాయాలు చెప్పండి.
మహారాజా, తమరీనాడు మా మనసులోని మాటే చెప్పారు.
మేమంతా తమ మాటనిప్పుడు మనస్ఫూర్తిగా ఆమోదిస్తున్నాం మహారాజా.
మేమంతా తమ అభిప్రాయాన్ని సమర్థిస్తున్నాం.
ఎందుకు సమర్థిస్తున్నారు? రాజుగా మా మాటను మీకు చెప్పినందుక? ఇది కేవలం ఒక కోరిక. నన్ను తృప్తిపరచాలనే మీరు ఈ తీర్మానం సమర్థిస్తున్నారా? తాము ఏ కారణాల వల్ల రాముని రాజుగా అంగీకరిస్తున్నారు మేం తెలుసుకోదలిచాం.
రాముడు అజేయుడు, సత్యవంతుడు, శీలవంతుడు.
రాముడు ప్రజ్ఞావంతుడు, మహత్తర పరాక్రముడు.
తాను ప్రజల సుఖదుఖాలను పంచుకొని దుఃఖితులైన వారిని ఓదారుస్తారు.
శత్రువుల నుంచి దేశాన్ని సంరక్షిస్తారు.
సురాసులను కూడా పరాజితులను చేసే శస్త్రాస్త్ర కోవిదుడు.
రాముడు ప్రభు అయినా కూడా తోటి జనులకు స్నేహితుడి లాంటివాడు.
ఇంకా రామునిలో ఎన్నో ఉత్తమ గుణాలున్నాయి. రాచరికానికి తగిన లక్షణాలున్నాయి. ఈ ప్రజకు శ్రీరాముడంటే అంతులేని గౌరవాదరణలున్నాయి. సాటి స్నేహితుని వలె స్వామిపై నమ్మకమున్నది. ఈ సమస్త కారణాల వల్ల రాముడు రాజవడానికి సర్వదా అర్హుడు. మహారాజా, ఈ సభాసదులంతా సమర్థిస్తున్నారు. ఇప్పుడే రాముణ్ణి ఈ సభకు పిలిపించి తమ రతనితో ఈ నిర్ణయాన్ని తెలియజేయండి.
ఆర్య సుమంత.
ప్రభు,
రాముణ్ణి ఈ సభకు రావలసిందిగా సందేశం పంపించండి.
నిండు సభకు రమ్మని పిలిచారా? ఏ కారణంగా?
కారణం ఆ సభకు వెళ్ళాక తమకే తెలుస్తుంది రాకుమారా. త్వరగా బయలుదేరాలి. ఇది రాజాజ్ఞ కనుక మీరు కాదనరాదు.
పితృశ్రీ ఆదేశించి నిండు సభకు పిలిచారంటే ఏదో మా వల్ల పొరపాటు జరిగుంటుంది.
కాదు ఆర్యా, తమరు పొరపాట? అది అసంభవం. ఏదైనా అత్యవసరమైన రాచకార్యమయ్యుంటుంది.
జానకీదేవి నిజాన్ని సెలవిచ్చారు. నేటి సభలో సామంత దేశాధిపతులు, సమస్త మంత్రులు, గురుజనులు, సకల ప్రజాప్రతినిధులు ప్రత్యేక కార్యనిర్వహణకై చేరి ఉన్నారు. వారు తమ రాకకై చూస్తున్నారు.
తమ పుత్రుడు రాముడు తమ పాదపద్మములకు ప్రణామం చేస్తున్నాడు. తమ ఆదేశం మేరకు సేవలు చెయ్యడానికి సంసిద్ధుడను. ఆజ్ఞాపించండి.
రామ, సభలో ఆసీనులైన సామంతులు, మంత్రివర్యులు, ప్రజాప్రతినిధుల సమ్మతితో నిశ్చయింపబడినదేమిటంటే, ఇక తమకు యువరాజు పదవి నుంచి మహారాజుగా రాజ్యాభిషేకం చెయ్యాలని. తమ యొక్క గుణగణాలు చూసి నిస్సందేహంగా తమరు ధర్మ మార్గాన ప్రజాపాలన చేస్తారని, ప్రజలు తమర్ని అభిమానిస్తున్న కారణంగా రాజసింహాసనం అధిష్ఠించిన పిదప రాజ్యంలో శాంతి భద్రతలకు భంగం వాటిల్లదని, తమరు స్వతహాగా వీరులైనందువల్ల రాజ్య సరిహద్దుల రక్షణకు ఎలాంటి భయమూ ఉండదని, ఈ రాజ్యానికి రాజుగా బాధ్యతలు స్వీకరించాలని ప్రజల యొక్క కోరిక.
పూజ్యులారా, మా అభ్యర్థనను మన్నించాలి. మా ఉద్దేశంలో ఈ నిర్ణయం అనుచితమైనది. మా పితృదేవులు ధర్మపాలకులు, వీరాధి వీరులని సమస్త లోకాలలో వారి కీర్తి ప్రతిష్టలు విరాజిల్లుతున్నాయి. అలాంటి పరాక్రమవంతులు, అంతటి ఘనకీర్తి గల పితృదేవులుండగా మహారాజ పదవిని మేమెలా స్వీకరించగలం? మీరీ నిర్ణయాన్ని ఎలా తీసుకున్నారు? ఈనాటి వరకు తన ప్రజలను తన కన్న బిడ్డల కంటే ఎక్కువగా ప్రేమించారు. వారి దివ్య పాదాల చెంత మా ప్రాణాలర్పించిన మేము వారి రుణాన్ని తీర్చుకోలేము. ఈ తుచ్చ రాజ్యం కోసం వారిని తొలగించి మేము సింహాసనాధీశులమవుతామని మాకు పదవిని ఆపాదించి మాకు చాలా పెద్ద అన్యాయం చేశారు.
ఇందులో మీ తప్పేమీ లేదు. మా ఆచరణలోనే ఏదైనా లోపం ఉండొచ్చు. అందుకని మీరందరూ ఈ నిర్ణయం తీసుకున్నారు.
ఇందులో వీరి దోషం లేదు రామా. ఈ ప్రస్తావన మేం చేశాం. మేం మా దీర్ఘాయువులో ఎన్నో రకాల భోగాలు అనుభవించాం. కొన్ని వందల యజ్ఞాలు చేశాం, ధర్మకార్యాలు చేశాం. కానీ ఎప్పటి వరకు రాజుగా సింహాసనంపై కూర్చుని ఉంటామో అప్పటి వరకు ఈ బంధాల నుంచి విముక్తులం కాలేం. ఇప్పుడు మేము వృద్ధులమయ్యాం. అందుకని ప్రజాసేవా బాధ్యత మీ భుజస్కంధాలపై వేసి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాం.
ప్రజాసేవ చెయ్యడానికి రాజపదవిని స్వీకరించి సింహాసనం మీద కూర్చోవలసిన అవసరం లేదు పితృదేవా. ప్రజాసేవ మేము మీ పాదాల నీడలో ఉండి కూడా చెయ్యగలం. భగవంతుడు మీకు దీర్ఘాయువు ప్రసాదించుగాక. అప్పుడే మేము మీ చల్లటి నీడలో ఉంటూ తమరికి ప్రజలకు సేవలు చేయగలం. పితృదేవా, మమ్మల్ని మీ చరణాల నీడ నుంచి దూరం చేయకండి.
రామ, తమరొక్కరే ఇటువంటి మాటలు అనగలరు. ఎందుకంటే మీలో గౌరవ మర్యాదలు మూర్తీభవించాయి. తమరు తండ్రిపై పెంచుకున్న మమతానురాగాలలో తమ తండ్రి శ్రేయస్సు మరిచారు. పుత్రుడు జనకుడికి మిత్రుడు కూడా. ఒకవేళ మీరు మిత్రుల్లో ఆలోచిస్తే మా శ్రేయస్సు ఆలోచించేవారు, ఇలాంటి మాటలు అనేవారు కారు. మీ మాటల్లో పుత్రుడిగా ప్రేమ కనిపిస్తుందే కాని మిత్రుడి మిత్రత్వం కాదు.
ప్రభు, తమరే విధంగా అన్నారు మేము మీ శ్రేయస్సు ఆలోచించడం లేదని?
దీనికి సమాధానం మేమిస్తాం రామా.
సెలవీయండి గురుదేవా.
ఈ జగత్తులో 4 విషయాల కోసం పురుషుడు ప్రయత్నించాల్సి ఉంటుంది. ధర్మం, అర్థం, కామం, మోక్షం. వీరపురుషులు ధర్మార్థ కామాల్లో సాధన గావించి సఫలీకృతులైన తరువాత అప్పుడు వారి అంతిమ కర్తవ్యం ఏమనగా వారు ఆధ్యాత్మిక చింతన చేయాలి.
ఈ జీవాత్మ ఎక్కడి నుంచో ఈ శరీరంలోకి వచ్చింది. ఈ శరీరం ఒకరోజు మరణించాల్సిందే. అలా మరణించిన తరువాత ఆ జీవుడి ఆత్మ ఎక్కడికి చేరుకుంటుంది అని ఆలోచించాలి. ఆ దారిని సరిదిద్దుకోవాలి. ఇది కూడా మానవుడి కర్తవ్యమే. అతన్ని మృత్యువు వచ్చి ఇహలోక బంధాల నుంచి విముక్తి చేయకముందే స్వయంగా తానే ఆ బంధాల నుంచి విముక్తి చెంది తీరాలి. ఆత్మను పరమాత్మలో ఐక్యం చెందేలా పురుషార్థం చేసుకోవాలి. మీ పితృదేవులు కూడా పరలోకంలో తమ స్థానం సుస్థిరం చేసుకోవడం మీకిష్టం లేదా? పితృమోహానికి వశీభూతులై మీరు వారి కాళ్లకు సంకెళ్ళు వెయ్యాలని ఎందుకనుకుంటున్నారు? రామ, ఈ సమయంలో ఒక పుత్రుడిగా మీ భావన ప్రశస్తమైనది. మరో విషయం, కర్తవ్యం అనురాగం కంటే గొప్పది. ఈ సమయంలో ఇదే మీ కర్తవ్యం. మమతానురాగాల్ని వదలండి.
గురుదేవా, జీవితంలో కొన్ని క్షణాల్లో మనిషి తన కర్తవ్యాన్ని తెలుసుకోలేక సరైన నిర్ణయం తీసుకోలేడు. ఇది అలాంటి క్షణం.
రామ, గురుదేవులు చెప్పింది నిజం. అందులోనే మా శ్రేయస్సుంది. గురువాజ్ఞను శిరసావహించండి. ఈ విధంగా పరమాత్మలో ఐక్యం అవటానికి మీ తండ్రికి సహాయం చేయండి. రామ, ఇది మా ఆజ్ఞ మరియు విన్నపం.
వద్దు, వద్దు మహారాజా, వద్దు. మేం మీ పుత్రులం మరియు పౌరులం. రెండు విధాలుగాను మీ ఆజ్ఞాబద్ధులం. తమరు మాకు ఏం ఆజ్ఞాపించినా అది మా ధర్మంగా భావించి శిరసావహిస్తాము.
రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి,
రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి.
రామ, కన్న తండ్రి సమక్షంలోని తన పుత్రుడికి జయ జయధ్వానాలు చేస్తూ ఉంటే ఆ తండ్రి పడే ఆనందానికి అవధులుండవు కదా. గురుదేవా, ఇప్పుడు రామచంద్రుడు రాజ్యాభిషేకానికి ఎలాంటి అవరోధాలు లేవనుకుంటున్నాం.
అందరికీ సమ్మతమే కనుక ఈ శుభకార్యం శీఘ్రంగా జరగాలి.
మా అభీష్టము అదియే.
మా అందరి కోరిక ఏమిటంటే శ్రీరామచంద్రుల వారి పట్టాభిషేకం కనుల విందుగా చూసే వెళ్ళాలి.
చంద్రుడు రేపు పుష్య నక్షత్రంలో విరాజిల్లుతాడు. అందువలన రాజ్యాభిషేకానికి రేపటి రోజే ఉత్తమమైనది.
రేపా? ఇంత తొందరగానా? భరత శత్రుఘ్నులు కూడా ఇక్కడ లేరే.
రాకుమారులు భరతుల వారు సత్వరం తిరిగి రాలేరు. నా ఉద్దేశం ఈ నిర్ణయం రాజనీతి ప్రకారం సముచితమే.
మరో ముహూర్తం త్వరలో లేదు. ఈ రోజే నగరం నలుమూలలా దండోరా వేయించండి. రేపు ఉదయం శ్రీరాముని రాజ్యాభిషేకమని.
ఆర్యసుమంత, మన గురుదేవులు వశిష్ఠ మహర్షుల వారి ఆదేశానుసారం అభిషేకానికి సన్నాహాలు చేయించండి. రామ, మీరు కూడా గురుదేవుల ఆజ్ఞానుసారం కొన్ని వ్రతాలు చేయవలసి ఉంటుంది.
ఏమిటి, ఏమంటున్నారు సుమిత్ర మీరు? రాముడికా, మన రాముడికి రాజ్యాభిషేకం జరగబోతుందా?
అవును సోదరి, లక్ష్మణుడే ఈ వార్తను తీసుకొచ్చాడు.
అవును మాత, మహారాజు గారు రాజసభలో ప్రకటించారు. సామంతులు, మంత్రివర్యులు ఇంకా ప్రజల సమక్షంలో ఉదయాన్నే మా అగ్రజుల పట్టాభిషేకం అని.
నిజంగానా? హే పుండరీకాక్ష, హే కమలనయన, ఇదంతా నీ దయ స్వామి.
మాత, అగ్రజులే వేయించేశారు.
మాత, పితృదేవులు ఆదేశించారు రేపు మా రాజ్యాభిషేకమని. మేము మీ పాదాల చెంతకు ఆశీర్వాదం కోసం వచ్చాం.
ఆయుష్మాన్ భవ. అయోధ్య రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించి మాతృదేవతలు, బంధుమిత్రులు, సమస్త ప్రజానీకం ఆనందించేలా వర్ధిల్లు.
ఆశీర్వదించండి మాత.
ఆయుష్మాన్ భవ. రాజువై సూర్యవంశ యశస్సుని ద్విగుణీకృతం చెయ్యాలి.
నేను ఇంతకాలంగా చేసిన పూజలు, శ్రీమన్నారాయణుడి ఆరాధనలు సఫలమయ్యాయి. కులదేవత నీకు శుభాలు కలగజేస్తుంది. అంతేకాక నీలో సూర్యవంశ కీర్తిని వృద్ధి చేసే శక్తిని ప్రసాదిస్తుంది.
మాత, మీ ఆశీర్వాదాలు, మంగళకరమైన మీ పలుకులే మా బలం, మా అస్త్రం, మా జీవితానికి శుభసూచనలు.
లక్ష్మణ.
మాత,
ఈనాటి వరకు నీ అగ్రజుని చల్లని నీడలో ఆనందంగా ఉన్నావు. కాని ఈ రోజు నుంచి మహారాజు గారికి ప్రథమ సేవకుడిగా, అంగరక్షకుడిగా అనుక్షణం వారిని అనుసరిస్తూనే ఉండి తీరాలి. ఈ రోజు నుంచి రాముడు నీకు ప్రభువు.
మాకు లక్ష్మణునికి ఎలాంటి అరమరికలు లేవు మాత. లక్ష్మణుడు మా ద్వితీయ అంతరాత్మ. మా మనస్సు లక్ష్మణుడి మనసు ఒక్కటే. మేమే భోగం అనుభవించినా లక్ష్మణుడికి సదా మాతో సమానంగా సగభాగం ఉంటుంది. లక్ష్మణుడే మా జీవితం, మా రాజ్య వైభవం, మా సర్వస్వం.
అగ్రజ, మా జీవితం అంతా తమ చరణాల సేవకే అంకితం. ఇది సత్యం.
రామా, లక్ష్మణ, వెంటనే ఈ సంతోష వార్త సీతా ఊర్మిళలకు వినిపించండి.
అవును మాత, రాజమహల్లో ఈ విషయం మాకు తప్ప ఇంకెవరికీ తెలియదు. పదండి అగ్రజ, వదినగారు ఈ వార్త విని ఎంతో ప్రసన్నులవుతారు.